హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ఎండ్ వరకు చూడండి, సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇప్పటికే మనకు తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలవుతుంది కదా అండి. సో మహిళలు సౌకర్యవంతంగా మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతటా ప్రయాణం అయితే చేస్తున్నారు. సో ఎలాంటి ఛార్జెస్ అయితే లేకుండా. సో ఇదే విధంగా మనకు సీనియర్ సిటిజన్స్ కోసం కూడా ఉచిత బస్ పాస్ విధానాన్ని అయితే ప్రవేశపెడుతుందండి. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో దీంట్లో ఏంటంటే మనకు 60 ఇయర్స్ కంటే అబోవ్ ఉన్న సీనియర్ సిటిజన్స్కి మాత్రమే ఈ ఉచిత బస్ పాస్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. అంతేకాకుండా మనకు సీనియర్ సిటిజన్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా సౌకర్యాన్ని కలిగించాలన్న ఉద్దేశంతో ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఫినాన్షియల్గా కూడా వాళ్ళకు కొంచెం బర్డన్ తక్కువ అవ్వాలన్న ఉద్దేశంతో ఇప్పుడైతే ఉచిత బస్ పాస్ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో దీంట్లో మనకు మెయిన్గా చూసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ 60 ఇయర్స్ అబోవ్ అయితే ఉండాలండి. అంతేకాకుండా మనము ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళు డెఫినెట్గా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారై ఉండాలి. అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనకు అండ్ డాక్యుమెంట్స్ కూడా అవసరం ఉంటుందండి. సో డాక్యుమెంట్స్ వచ్చేసి మెయిన్గా మనకు Aadhaar card, PAN card and అలాగే ఏజ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో 60 ఇయర్స్ అబోవ్ కాబట్టి ఏజ్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా కావాలి. అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కంపల్సరీగా ఉండాల్సి వస్తుంది. సో మనం ఏదైతే రెసిడెన్స్ ప్రూఫ్ కానివ్వండి, ఆధార్ కార్డు ఇవన్నీ అయితే కంపల్సరీగా ఉండాలండి. అండ్ ఇది ఎలా అప్లై చేసుకోవాలో చూసేద్దాం. సో ఇది వచ్చేసి మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే మనము tsrtc.government.in దాంట్లోకి వెళ్ళేసి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. ఇన్ కేస్ కానీ ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి అనుకుంటే మనము దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్కి కానివ్వండి, సో కంప్యూటర్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో సో అక్కడ వెళ్ళి మనం ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో ఇందులో వచ్చేసి మనకు వాళ్ళు ఏవైతే డాక్యుమెంట్స్ అడుగుతారో అవన్నీ ఇచ్చిన తర్వాత అప్లై అయితే చేస్తారు. సో దీనివల్ల చాలా వరకు యూస్ఫుల్ అయితే అవుతుందండి సీనియర్ సిటిజన్స్కి. ఈ ఉచిత బస్ పాస్ వల్ల మెయిన్ బెనిఫిట్ చూసుకున్నట్లయితే ఫినాన్షియల్ బర్డన్ అయితే తగ్గుతుందండి. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్కి మెయిన్గా పెన్షన్ కానివ్వండి, మోస్ట్లీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు కాబట్టి జస్ట్ మనకు స్టేబుల్ పేమెంట్ వస్తూ ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి ఎక్కడైనా ప్రయాణాలు చేయాలన్నా కూడా ఖర్చుతో కూడుకున్నది కాబట్టి ఇలా ఉచిత బస్ పాస్ ఉంటే వాళ్ళు కొంచెం ట్రావెలింగ్ చేయడానికి కూడా ప్రాబ్లం ఉండదు. అంతేకాకుండా కొంచెం ఫినాన్షియల్ బర్డన్ కూడా తగ్గుతుంది. సో ఏదైనా మనము కొలీగ్స్ని కానివ్వండి, సో అట్లాంటి వాళ్ళని మీట్ అవ్వడానికి కూడా టైం కూడా ఉంటుంది. సో ఇదైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో మొత్తానికైతే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అప్లై చేసుకోండి, లేకపోతే మీ సేవా సెంటర్లోకి వెళ్ళైనా అప్లై చేసుకోండి friends. Hope you understand. Thank you. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం, నోటిఫికేషన్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching అండి. Please do like and subscribe to my channel. Thank you and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.